Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. Friends, మనం ఇప్పుడు భస్త్రిక ప్రాణాయామం గురించి అయితే తెలుసుకుందాము. మనం ఈ భస్త్రిక ప్రాణాయామం చేసే ముందు అసలు ముందు ప్రాణాయామం అంటే ఏంది, ప్రాణాయామం గురించి పూర్తి వివరణ అయితే మనం అందరము తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ ప్రాణాయామం గురించిన వీడియో నేను చివరిలో మీకైతే అందిస్తాను. ఆ వీడియో పూర్తిగా చూసి ఈ భస్త్రిక ప్రాణాయామం వీడియో చూడండి. తర్వాత మీరైతే సులువుగా ఈ ప్రాణాయామం అయితే చేయగలరు. మనకి ఈ భస్త్రిక ప్రాణాయామం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి డయాఫ్రమ్ అనే కండరానికి ఎంతో బలం చేకూరుతుంది. ఎందువల్లనంటే మనము గాలిని ఎక్కువగా తీసుకొని వదులుతూ ఉంటాం అన్నమాట. సంకోచ వ్యాకోచాలు లంగ్స్కి మనము బాగా చేస్తాం అన్నమాట. కాబట్టి మనకి ప్రాపర్గా లంగ్స్ చివరి భాగాల వరకు ఆక్సిజన్ అంది మన సంకోచ వ్యాకోచాల వల్ల మనకి డయాఫ్రమ్ అనే కండరము ఎంతో హెల్దీగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనము ప్రాణాయామం చేసేటప్పుడు ఈ విధంగా సుఖాసనంలో కూర్చొని వెన్నుపూస నిటారుగా అయితే ఉంచుకోవాలి. లేకపోతే వజ్రాసనంలో అయినా కూర్చోవచ్చు. మీకు వజ్రాసనం గురించి తెలియదు అన్నట్లయితే వజ్రాసనం గురించి కూడా నేను పూర్తిగా అయితే ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు చివరిలో అందిస్తాను. అక్కడి నుంచి వజ్రాసనం ఎలా చేయాలనేది చూసి వజ్రాసనంలో అయినా చేయండి, ఈ విధంగా సుఖాసనంలో అయినా కూర్చొని చేయండి. మెయిన్ పాయింట్ ఏంటంటే మనము వెన్నుపూస నిటారుగా ఉంచి ప్రాణాయామం చేయడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని ఎవరూ మరవద్దు.
ప్రాణాయామం చేసేటప్పుడు ఈ విధంగా వజ్రాసనంలో అయితే కూర్చుంటాము. ఇలా కూర్చొని లేని వాళ్ళు సుఖాసనంలో అయినా కూర్చోవచ్చు. లేకపోతే ఏదైనా స్టూల్ ఉంటే స్టూల్ మీద కూర్చొని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని నడుం భాగము స్ట్రైట్గా ఉండేటట్టు ఉంచుకొని చేతులు ఈ విధంగా అయితే ఉంచుకోవాలి. తరువాత అయితే మన నాలికని అంగుటికి ఆనించి నోరునైతే కలిపేస్తాము. తరువాత మన ఫేస్ భాగాన్ని, ముక్కు భాగాన్ని కొంచెం బిగించినట్లుగా ఉంచాలి. ఎందుకనంటే మనము దీర్ఘ శ్వాస ప్రాణాయామాలు అయితే చేస్తున్నాం కాబట్టి మనము శ్వాస లంగ్స్కి పూర్తిగా నింపాలంటే కొంచెం బిగించినట్లుగా ఉంచి గాలి తీసుకున్నట్లయితే మనము ప్రాపర్గా లంగ్స్ చివరి భాగాల వరకు అయితే మనము గాలిని అందివ్వగలుగుతాం అన్నమాట. ఇప్పుడైతే మనము గాలిని రెండు ముక్కురంధ్రాల ద్వారా ముందు కిందకి వదిలేస్తాము. తర్వాత మన లంగ్స్ ఫిల్ అయ్యే విధంగా పూర్తిగా పీల్చుకుంటాము. తర్వాత పూర్తిగా వదిలేస్తాము. ఈ విధంగా మనము రొటేషన్ చేస్తూ ఉంటాం అన్నమాట. చూడండి ఒకసారి, మీకే అర్థమైపోతుంది. ఈ విధంగా కొత్తగా చేస్తున్న వారైతే ఒక ఐదు నుంచి ఆరు సార్లు చేసి ఆపేటప్పుడు నిదానంగా శ్వాస వేగాన్ని తగ్గిస్తూ ఈ విధంగా కొంచెం స్లోగా స్లోగా మనము తగ్గిస్తూ అయితే ఆపవలసి అయితే ఉంటుంది. సడన్గా అయితే మనము ప్రాణాయామం వెంటనే ఆపేయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే మనము చేయవలసి అయితే ఉంటుందన్నమాట.
ఈ విధంగా మన ప్రాణాయామము పూర్తయిపోయిన తర్వాత మన కళ్ళని నిదానంగా అయితే ఓపెన్ చేయాలి. మనము ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము శ్వాస తీసుకునేటప్పుడు మన లంగ్స్ పూర్తిగా ఫిల్ అయ్యేంత వరకు అయితే మనము గాలిని అయితే తీసుకోవాలి. అదేవిధంగా మనము గాలిని వదిలేటప్పుడు కూడా మన లంగ్స్లో ఉన్నటువంటి గాలి పూర్తిగా మన లంగ్స్లో ఖాళీ అయ్యే విధంగా అయితే పూర్తిగా అయితే వదలాలి. ఇది మనందరము గమనించాల్సిన విషయము.
ముఖ్యంగా మనము ప్రాణాయామం చేసేటప్పుడు స్టమక్ ఎంటీగా ఉండేటట్లయితే చూసుకోవాలి. మార్నింగ్ టైం అయితే బెస్ట్. ఒకవేళ కుదరని పక్షంలో ఈవినింగ్ టైం అయినా కూడా స్టమక్ ఎంటీగా ఉండేటట్టు ప్లాన్ చేసుకొని ఈ విధంగా ప్రాణాయామాలు అయితే చేస్తే ఎంతో మంచిది. మనము ఈ ప్రాణాయామాల్ని ఇప్పుడే ప్రారంభిస్తున్నాం అనుకోండి, రోజులో ఒక ఐదు నుంచి ఆరు సార్లు ఈ విధంగా ప్రాణాయామాన్ని ఎంచుకొని మనము చేసి ఒక వారం రోజులు మన శరీరానికి అలవాటు చేసిన తర్వాత మనము ఎంత సమయం అయినా కూడా ప్రాణాయామం చేసేందుకు మన శరీరం సహకరిస్తుంది. అలానే మన లంగ్స్ కూడా ఎంతో సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా భస్త్రికా ప్రాణాయామాన్ని మనం రోజులో భాగం చేసుకుని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.